నమస్తే, welcome to News Watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వల్లభనేని వంశీ అరెస్టుపై తీవ్ర స్థాయిలో స్పందించిన జగన్. కేసీఆర్కు తెలంగాణలో జీవించే హక్కు లేదు, సీఎం రేవంత్. F-35 fighter jet ప్రత్యేకతలు ఇవే. రేవంత్ కొడితే ఎలా ఉంటుందో కేసీఆర్కు మరోసారి చెప్పాలనుకుంటున్నారా? శ్రీశైలానికి 24 గంటలు అనుమతి. యాసిడ్ దాడి ఘటనపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. మద్యం సేవించడంలో తెలంగాణ టాప్. శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారం, నిందితులకు వైద్య పరీక్షలు. భారత్లో నిశ్శబ్దం, అమెరికాలో వ్యక్తిగత విషయం. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుపై వైసీపీ అధినేత జగన్ తీవ్రస్థాయిలో స్పందించారు. వంశీ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నట్టు తెలిపారు. రాష్ట్రంలో చట్టానికి, న్యాయానికి స్థానం లేకుండా పోయిందని విమర్శించారు. తీవ్ర అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని మండిపడ్డారు. అక్రమ అరెస్టులతో అసలు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారని జగన్ సోషల్ మీడియా వేదికగా ధ్వజమెత్తారు. వంశీ భద్రతకు ఎలాంటి సమస్య వచ్చినా కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వ్యవహారంలో చంద్రబాబు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అత్యంత అన్యాయంగా ఉంది. గన్నవరం కేసులో తనపై టీడీపీ వాళ్లు ఒత్తిడి తెచ్చి తప్పుడు కేసు పెట్టించారంటూ ఓ దళిత యువకుడు సాక్షాత్తు జడ్జి ముందు వాంగ్మూలమిచ్చి అధికార పార్టీ కుట్రను బట్టబయలు చేశాడు. దాంతో తమ బండారం బయటపడిందని, తమ తప్పులు బయటికి వస్తున్నాయని తట్టుకోలేక దాన్ని కూడా మార్చేసేందుకు చంద్రబాబు దుర్మార్గాలు చేస్తున్నారన్నారు. వాంగ్మూలం ఇచ్చిన రోజే ఆ దళిత యువకుడి కుటుంబంపైకి పోలీసులు, టీడీపీ కార్యకర్తలు వెళ్లి బెదిరించడం కరెక్టేనా? ఈ కేసు సుప్రీంకోర్టు దృష్టిలో ఉంది. సుప్రీం ఆదేశాలతో దిగువ కోర్టు ఈ కేసును విచారిస్తోంది. అలాంటప్పుడు పెట్టింది తప్పుడు కేసంటూ వాస్తవాలు బయటికి వస్తుంటే మొత్తం దర్యాప్తును, విచారణను, చివరకు జడ్జీను, న్యాయ ప్రక్రియను అపహాస్యం చేస్తుండటం అధికార దుర్వినియోగం కాదా అంటూ జగన్ ప్రశ్నించారు. మాజీ సీఎం కేసీఆర్ లాంటి వాళ్లు తెలిసి ఒళ్లు బలిసి కులగణనలో పాల్గొనలేదని సీఎం రేవంత్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అలాంటి వాళ్లను సామాజిక బహిష్కరణ చేయాలని, వారికి తెలంగాణలో జీవించే హక్కు లేదని చెప్పారు. బీఆర్ఎస్ నేతలు కాకి లెక్కలు చూపి తమ సర్వే తప్పు అంటున్నారని మండిపడ్డారు. జనాభా లేకపోయినా రావులంతా కలిసి పదవులు పంచుకున్నారని దుయ్యబడ్డారు. కేటీఆర్, హరీష్ పోచంపల్లి గ్యాంబర్లు అని విమర్శించారు.
దక్షిణ భారతదేశంలో అత్యధికంగా మద్యం సేవించే రాష్ట్రాల్లో తెలంగాణ అగ్రస్థానంలో ఉందని కేంద్ర మంత్రి అనుప్రియ పటేల్ రాజ్యసభలో వెల్లడించారు. అయితే మద్యం తాగేవారి శాతం తగ్గిందని మంత్రి తెలిపారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం 2015-16లో ఏపీలో 35%, తెలంగాణలో 54% మంది మద్యం సేవించేవారని పేర్కొంది. ఇక 2019, 2021లో ఏపీలో 31%, తెలంగాణలో 50%కి తగ్గిందని వారు తెలిపారు. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ ప్యారంపల్లిలో యువతిపై యాసిడ్ దాడిని సీఎం చంద్రబాబు ఖండించారు. నిందితుడిపై కఠిన చర్యలు సీఎం ఆదేశించారు. అయితే యువతికి మెరుగైన వైద్యం అందించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఇక బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం భరోసా ఇచ్చారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల వేళ శ్రీశైలానికి ఈ నెల 19 మార్చి 1 వరకు అటవీశాఖ చెక్పోస్టులో 24 గంటలు అనుమతించనున్నారు. అయితే పాదయాత్రగా వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు శ్రీశైలం సబ్ డిఎఫ్ఓ అబ్దుల్ రవూఫ్ చెప్పారు. అటవీ ప్రాంతంలో 2 నుంచి 5 లీటర్ల వాటర్ బాటిల్స్ తీసుకెళ్లొచ్చని, చెత్తకుండీల్లోనే ప్లాస్టిక్ వ్యర్థాలు వేయాలన్నారు. సాధారణ రోజుల్లో రాత్రి 9 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు శ్రీశైలానికి రోడ్డు మార్గంలో అనుమతించారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంలో అరెస్టైన నలుగురు నిందితులకు తిరుపతి రుయా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. నిందితులు AR dairy MD Rajasekharan, Bholebaba dairy మాజీ డైరెక్టర్లు Vipin Jain, Pomil Jain, Sri Vaishnavi dairy CEO Apoorva Vinayakanth చావ్లాను తిరుపతిలోని సిట్ కార్యాలయానికి తరలించారు. ఇక కస్టడీలో సిట్ అధికారులు పలు అంశాలపై వివరాలను రాబట్టనున్నారు. గౌతమ్ అదానీ లంచం కేసును అమెరికాలో వ్యక్తిగత విషయంగా అభివర్ణించడంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మోదీపై తీవ్ర విమర్శలు చేశారు. మీరు భారతదేశంలో ప్రశ్నలు అడిగితే నిశ్శబ్దంగా ఉంటారు, మీరు విదేశాల్లో అడిగితే అది వ్యక్తిగత విషయమంటారు. అమెరికాలో కూడా మోదీజీ అదానీ అవినీతిని కప్పిపుచ్చారని రాహుల్ ట్వీట్ చేశారు. F-35 యుద్ధ విమానాలను భారత్కు విక్రయించేందుకు యుఎస్ అంగీకరించింది. F-35 fighter jet గంటకు 2000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. రన్వే అవసరం లేకుండా నిట్ట నిలువుగా గాల్లోకి లేస్తుంది. అలాగే కిందకు దిగుతుంది. రాడర్లు కళ్లు గప్పి శత్రు స్థావరాలను ధ్వంసం చేస్తుంది. దీని ధర 695 కోట్ల నుంచి 990 కోట్ల వరకు ఉంటుంది. ఇందులో పైలట్ ఉపయోగించే హెల్మెట్ ధరే 3.50 కోట్లు ఉంటుంది. వీటిని యుఎస్ అన్ని దేశాలకు అమ్మదు.
ఏడాదిగా మంత్రివర్గ విస్తరణపై రేవంత్ సైలెంట్ గా ఉంది. బీఆర్ఎస్ ను దెబ్బతీసేందుకేనా? ఎవరెన్ని విమర్శలు చేసినా వ్యూహంలో భాగంగానే రేవంత్ మౌనం వహించారా అంటే అవునని సమాధానం వస్తుంది. నేను కొడితే మామూలుగా ఉండదు, ఉట్టిగా కొట్టడం నాకు రాదంటూ ఫామ్ హౌస్ లో హెచ్చరికలు చేసిన బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ కు మరోసారి తన సత్తా ఏంటో చూపించేందుకు సీఎం రేవంత్ ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తోంది. కేసీఆర్ కాదు, తాను కొడితే ఎలా ఉంటుందో రుచి చూపించాలని ఫిక్స్ అయినట్లు సమాచారం. అందుకోసం బీఆర్ఎస్ ఎల్పీ విమానంపై కన్నేసినట్లు పొలిటికల్ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల వివాదం ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉంది. ఈ ఎమ్మెల్యేలపై ఎప్పటి వరకు చర్యలు తీసుకుంటారో చెప్పాలని స్పీకర్ను సుప్రీంకోర్టు ఆదేశించడంతో ఇక ఉప ఎన్నికలు తథ్యమంటూ బీఆర్ఎస్ వాయిస్ రైజ్ చేస్తోంది. దీంతో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలోనూ ఓ రకమైన నిస్తేజం కనిపిస్తుంది. బీఆర్ఎస్ దూకుడు పెంచుతున్న నేపథ్యంలో వారికి చెక్ పెట్టేందుకు రేవంత్ తనదైన వ్యూహాల్లో నిమగ్నమైనట్టు తెలుస్తోంది. పార్టీ ఫిరాయింపు అంశాల్లో ఎలాంటి న్యాయపరమైన అవరోధాలు లేకుండా ఉండేలా బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునేలా యంత్రాంగం నడిపిస్తున్నట్టు తెలుస్తోంది. నగరానికి చెందిన ఓ మాజీ మంత్రి ద్వారా సంప్రదింపులు కొనసాగుతున్నాయని సమాచారం. మరో 16 మంది ఎమ్మెల్యేలు దీంతో గతంలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడంతో పాటు సరైన సమయంలో బీఆర్ఎస్ ను దెబ్బతీసినట్లవుతుందనే ఆలోచనతో రేవంత్ అడుగులు వేస్తున్నట్టు చెబుతున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
వల్లభనేని వంశీ అరెస్టుపై తీవ్ర స్థాయిలో స్పందించిన జగన్. కేసీఆర్కు తెలంగాణలో జీవించే హక్కు లేదు, సీఎం రేవంత్. F-35 fighter jet ప్రత్యేకతలు ఇవే. రేవంత్ కొడితే ఎలా ఉంటుందో కేసీఆర్ కు మరోసారి చెప్పాలనుకుంటున్నారా? శ్రీశైలానికి 24 గంటలు అనుమతి. యాసిడ్ దాడి ఘటనపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. మద్యం సేవించడంలో తెలంగాణ టాప్. శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారం, నిందితులకు వైద్య పరీక్షలు. భారత్లో నిశ్శబ్దం, అమెరికాలో వ్యక్తిగత విషయం.